బెల్లంపల్లి వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా బెల్లంపల్లి ఏసిపి రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత గంజాయి వంటి మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని కోరారు. ఎవరైనా మత్తు పదార్థాలు సేవించినా, విక్రయాలు చేసినా పోలీసులకు సమాచారం అందించాలని అన్నారు. Bellampalli rural CI Afzaluddin, Bellampalli town CI Devaiah, ఎస్ఐలు డి రమేష్, నరేష్, రమేష్ సిబ్బంది పాల్గొన్నారు.
కేసు అవుతుంది. మనము ఇప్పటి వరకు బెల్లంపల్లిలో ఒక 5 కేసులు నమోదు చేసి దాదాపు 10-12 మందిని మనం జైలుకు పంపడం జరిగింది. చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. అందువల్ల మనము ఇలాంటి మహమ్మారిని నిర్మూలించడానికి మీరందరూ ప్రజలు, ఇక్కడ ఉన్న వాళ్ళు, వింటున్న వాళ్ళు, ఇది గమనిస్తున్న వాళ్ళు అందరూ సహకరించాలి. అందరూ ఈ గంజాయికి సంబంధించిన సమాచారాన్ని పోలీసులకు చెప్పాలి. ఇది మీ బాధ్యత, ఇది సమాజం బాధ్యత. గంజాయికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఏ జ్యూరిస్డిక్షన్ లో, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నా వాళ్ళకి చెప్తే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడ. బాగా దీని వ్యాప్తి అయిపోయింది. దీని యొక్క ఇంపాక్ట్స్, ఈ గంజాయి సేవించడం వల్ల, తాగడం వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటంటే, ఇది దీన్ని మానసికంగా, తర్వాత శారీరకంగా, అంటే దీని ఎఫెక్ట్ బ్రెయిన్ మీద ఉంటుంది ముఖ్యంగా, తర్వాత మన శరీరంపై కూడా ఉంటుంది. ఈ గంజాయి తాగడం వల్ల పొగ అది ఊపిరితిత్తులోకి పోయి బ్లడ్ లో కలిసి దాని ద్వారా బ్లడ్ ద్వారా మన మెదడులోకి పోయి వివిధ శరీర భాగాలు నిర్వీర్యం అయిపోతాయి. ఈ గంజాయి ఒకసారి అలవాటు అయిందంటే దానికి తొందరగా అడిక్ట్ అవుతారు, తర్వాత దాన్ని మానుకోలేకపోతారు. తర్వాత దాని యొక్క ప్రభావం వలన మనిషి
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.